అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు మనం చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులపై జరిగిన దాడి గురించి మాట్లాడుకుందాం. ముందుగా రామరాజ్యం అంటే ఏమిటి? రాముని స్వభావం ఏమిటి? రామరాజ్య స్థాపన కోసం ప్రతి మానవుడు చేయవలసిన పని ఏమిటి? మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం టాపిక్లోకి వెళ్తే, ఎవరైతే ఈ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారు ఉన్నారో ఆయన గత కొన్ని సంవత్సరాలుగా చిలుకూరి బాలాజీ దేవాలయంలో ప్రధాన అర్చకులుగా ఉంటూ ఆయన భక్తిని చాటుకుంటూ సేవ చేసుకుంటూ స్వామివారికి వచ్చిన భక్తులందరికీ ప్రవచనాలు చెప్పుకుంటూ ఉండి ఆదాయం లేకుండా టెంపుల్ని చాలా చక్కగా బాధ్యతాయుతంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ రామరాజ్యం పేరుతో వెళ్ళిన కొంతమంది ఒక సైన్యంగా ఏర్పడి ఆయనపై దాడి చేయడం చాలా బాధాకరమైన విషయం. అసలు రామరాజ్యం అంటే ఏమిటి? రాముడి స్వభావం ఏమిటి? అసలు రాముడు ఏం చేశాడు? రాముడు ఎలాంటివాడు? ఇవన్నీ తెలియకుండా రామరాజ్యం అని స్థాపించారా? ఎవరినైనా కూడా, ఎంత పెద్దవారినైనా కూడా, ఏ వయసు వారినైనా కూడా ఇలా హింసిస్తారా? ఇదేనా రాముడు కోరుకునింది? రామరాజ్య పాలనకై మీరు చేస్తున్న పని ఇదేనా? రామరాజ్య స్థాపన అంటే ప్రధాన అర్చకులని, పెద్దవారిని కొట్టడమేనా? వాళ్ళని హింసించడమేనా? ఇష్టం వచ్చినట్టు దూషించడమేనా? మనము ఒక సంస్థను స్థాపించినప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అందులో ఏ ఒక్కటి కూడా మీ నియమ నిబంధనలలో ఏ ఒక్కటి కూడా శాంతంగా లేదు. రామరాజ్యానికై పాటుపడే లక్షణాలు ఏవీ లేవు. రామాయణం చదువుకున్న వాళ్ళు, రామాయణం విన్నవాళ్ళు, రామాయణం చూసిన వాళ్ళు, రామాయణం చూసిన వాళ్ళు అంటే సినిమాల పరంగా ఎక్కడైనా కూడా రాముడు ఈ విధంగా క్రోధోక్తుడై ఎవరి మీదైనా కానీ దాడి చేసిన ఘటన ఎక్కడన్నా ఉందా? రామరాజ్యం స్థాపించాలి అని అంటే ఎంత ఓర్పు, సహనం, రాముడికి ఎలాంటి లక్షణాలు ఉన్నాయో అలాంటి లక్షణాలు ఉన్న వారికైతేనే సాధ్యమవుతుంది.
రాముడి కోసం ఒక సైన్యం ఏర్పడింది. ఎలాంటి సైన్యం? వానర సైన్యం. రాముడు ఎవరిని సహాయం కోరలేదు. రాముడు ఎవరిని కూడా నా ప్రయత్నంలోకి రమ్మని, నా యుద్ధంలోకి రమ్మని ఆహ్వానించలేదు. వాళ్లకు వాళ్ళుగా వెళ్ళారు, రామునికి సహాయపడ్డారు. అలాగే మనము చేద్దాం. మీరు ముందున నడవండి ధర్మంగా, మీ వెనకాలే 1000 అడుగులై వస్తాయి. అధర్మంతో మీరు ఎంత చేసినా కూడా రామరాజ్యాన్ని స్థాపించలేరు. రాముని పేరు వాడుకొని మీరు అన్యాయాలు చేస్తున్నారు. ప్రజలు దీన్ని ఏ మాత్రం ఉపేక్షించరు. ధర్మో రక్షితో రక్షితః. ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. మీరు అధర్మంలో వెళ్తున్నారు కాబట్టి ఈరోజు ఈ గతి పట్టింది మీకు. ఒక పెద్ద మనిషిని, ఒక పూజారిని, ఒక ఏ ఆశ లేకుండా, ఎటువంటి ఆదాయము లేకుండా దేవుని సేవలో నిమగ్నమైన వ్యక్తిని మీరు ఈ విధంగా హింసించడం, బాధించడం ధర్మమేనా? రామరాజ్యం పేరుతో వీళ్ళు చేస్తున్న ఇలాంటి ఆగడాలకి అడ్డుకట్ట వేయాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి వారిని సమర్థించడం సరికాదు. ఇలాంటివి ఏవన్నా స్థాపించినప్పుడు ముందు వెనక ఆలోచించకుండా అందులోకి మీరు వెళ్ళకండి. అలాంటి సంస్థల్ని మీరు ప్రోత్సహించకండి. హిందూ ధర్మాన్ని రక్షిద్దాం. రామరాజ్యాన్ని నెలకొల్పడంలో మనవంతు బాధ్యతగా మనము ముందడుగు వేద్దాం. కానీ శాంతిగా ఇలాంటి అరాచకాలకి అడ్డుకట్ట వేయాలి. ఇలాంటి వారికి బుద్ధి చెప్పాలి. జై శ్రీరామ్.